రానున్న పది రోజుల్లో ధనురాశి వారికి ఊహించని రాజయోగం పట్టబోతోంది. వీరి కనకలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. రానున్న పది రోజుల్లో ధనస్సు రాశి వారికి ఎటువంటి ఊహించని అదృష్టం పట్టబోతోంది, వీరికి ఏ విధమైన రాజయోగం వీరికి కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారైతే ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లాకపటం లేకుండా మాట్లాడుతూ ఇతరులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడు కూడా ముందుంటారు. ఈ రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలు ఎంతో ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి వీరు విరోధముగా ఏ పనిని కూడా తలపెట్టలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నింటిని కూడా వీరు పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదని నింద వీరు భరించాల్సి వస్తుంది. ధనుసు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకి ఏమీ చేయలేకపోయామన్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభ పాఠవాలు సాధించాలని కోరిక ఉన్న వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానమును వీరు సాధించలేరు. వీరిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక వీరు ఇబ్బందులు అయితే పడతారండి. ధనుసు రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. సత్కాలక్షేపంతో కాలం చాలా ఆనందంగా గడుస్తుంది. ఇష్టదైవారాధన శుభప్రదం. వృత్తి ఉద్యోగాల్లో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం కూడా దక్కుతుంది. వ్యాపారంలో అభివృద్ధి సూచితం. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైన విషయాల్లో పెద్దల సలహాలు తప్పనిసరి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. సున్నితమైన అంశాల్లో ఎదుటివారి యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలి. అనవసర ధనవ్యయం జరిగే సూచనలు ఉన్నాయండి. గందరగోళ పరిస్థితుల నుండి తేలికగా బయటపడాలి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరించండి. సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. ఇష్టదైవ ధ్యానం మీకు ఎంతగానో శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. ఈ ధనుసు రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. అన్ని రంగాల్లో కూడా వీరికి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ధనుసు రాశి వారికి అన్నింటా కూడా విజయమే సిద్ధిస్తుంది. వీరు కోరుకునే జీవితాన్ని ఈ సమయంలో వీరు పొందబోతూ ఉన్నారు. ఈ ధనుసు రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం గురించి కూడా తెలుసుకుందాం. ఈ నెలలో ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. కెరియర్ వారీగా కొన్ని మార్పులు కలుగుతాయి. మీరు మీ యొక్క కెరియర్లో మొదటి రెండు వారాల్లో కొన్ని మెరుగైన మార్పులు సూచించబడతాయి. మీ కెరియర్లో మీరు ప్రమోషన్ లేదా పెరుగుదలను కూడా చూస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి స్థానంలో మార్పుకు కూడా అవకాశం లభిస్తుంది. లేదా విదేశాలకు వెళ్ళడం ఈ నెలలో సూచిస్తోంది.
ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో మీకు ఉద్యోగం అనేది లభిస్తుంది. ఆర్థికంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుందండి. పెట్టుబడుల ద్వారా మీకు ఆదాయం మరియు డబ్బు కూడా అలాగే లాభం కూడా పెరుగుతుంది. మీరు వాహనం లేదైనా ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ నెల పదిహేనవ తేదీలోపు చేయండి. సూర్యుడి గోచారం ప్రథమార్థంలో అనుకూలంగా ఉంటుంది కనుక మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ లేదా స్థిరాస్తి ద్వారా కానీ కొంత ఆదాయం సమకూరే అవకాశాలు కనబడుతున్నాయి. ద్వితీయార్థంలో అనుకోని ఖర్చుల కారణంగా ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారు కుటుంబ పరంగా చాలా మంచి సమయం అయితే కనిపిస్తోంది. తమ యొక్క కుటుంబ సభ్యులతో వివాహం లేదా పరిష్కారాల కోసం ఎదుగుద ఎదురు చూస్తున్నటువంటి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులలో కొన్ని ప్రయాణాలు కూడా జరుగుతాయి మరియు కుటుంబ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. మీ ప్రేమ సమస్యల్లో కూడా మీరు విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా బాగుంటుందని చెప్పాలి. మీరు గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అంతేకాకుండా కుజుడు గోచారం కూడా ఈ నెల నుండి మీకు చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి కూడా కొంతమేరకు తగ్గుతుంది. అయితే రాహు గోచారం కారణంగా గ్యాస్ట్రిక్ సంబంధిత సమస్యలు మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఈ నెల ద్వితీయార్థంలో మిమ్మల్ని కొంతకాలం ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారవేత్తలకు మంచి వ్యాపారం మరియు ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మీరు భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు మొదటి రెండు వారాల్లో దానిపైన ప్రారంభించడం మేలు. ద్వితీయార్థంలో ఆర్థిక సంబంధమైన పెట్టుబడులకు అనుకూలంగా అయితే కనిపించడం లేదు. చూసారు కదా, ధనుసు రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు వీరికి కొంతకాలం దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదరి సోదరి వర్గానికి చేసే సాయము వీరికి విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ధనుసు రాశి వారు మారకుండా వారి యొక్క సిద్ధాంతాల కొరకు వీరు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కల్పిస్తారు. ధనుసు రాశి వారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేసినట్లయితే ఆ పనిని వీరు అసలు చేయరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పనిని చేస్తారు. ధనుసు రాశిలో జన్మించిన పురుషులు చాలా అందంగా ఉంటారు. స్త్రీలు కూడా చాలా అందంగా ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ధనుసు రాశి మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిరచిత్తం కలిగిన వారని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబికం చాలా అతిగా ఉంటాయి. మూల నక్షత్రానికి అధిపతి కేతువు మరియు ఈ కేతు గ్రహానికి అధిష్టాన దైవం గణపతి. అందుచేత మూల నక్షత్రం వారు గణపతిని ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ధనుసు రాశి మూల నక్షత్ర జాతకులు ఖర్చు అధికంగా చేయ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, వీరు దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మేలు. ధనుసు రాశి వారికి ప్రాపంచిక జ్ఞానం అధికంగా ఉంటుంది. భార్యతో సంసార జీవితం చాలా సంతోషకరంగా గడుస్తుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ కూడా అవసరం. రవిచంద్ర కుజ దశలు వీరికి బాగా యోగిస్తాయండి.
ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు పూర్వాషాఢ నక్షత్రము శుక్రగ్రహ నక్షత్రం అని చెప్పవచ్చు. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు అనేవి ఇస్తూ ఉంటారు. జీవితంలో మొదటి భాగం కుటుంబం కోసం వీరు వెచ్చిస్తారు. వీరికి స్నేహితులు తరచుగా మారిపోతూ ఉంటారు. ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి వివాహం ఆలస్యంగా జరిగే సూచనలు ఉన్నాయండి. లేదా ఏదైనా ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనాను వివాహం జీవితం వీరికి చాలా సంతోషకరంగా ఉంటుంది. భార్య యొక్క ప్రేమానురాగాలను వీరు పొందుతారు. వీరు స్వల్పమైనటువంటి గర్వాన్ని కలిగి ఉంటారు. ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి అనుకూలమైనటువంటి భార్య ప్రాప్తిస్తుంది. ఈ నక్షత్రం వారికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. జీవితాన్ని అనేక కోణాల్లో చూసే అనుభవాన్ని గడిస్తారు. స్నేహితులకు సహాయం చేయడంతో మంచి స్థానానికి వీరు చేరుకుంటారు. మొత్తం మీద ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు మంచి తెలివితేటలు కలవారు అని కూడా మనం చెప్పవచ్చు. ధనుసు రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి పరిస్థితిని చూస్తే ఈ నక్షత్రం రవిగ్రహ నక్షత్రము. వీరు అందరికీ ఇష్టలుగా ఉంటారు. అనగా ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఎవరైనా సరే ఇష్టపడతారు. అంతేకాదు వీళ్లతో స్నేహం చేస్తారు. వీరు ఎక్కువగా దాన ధర్మాలను చేస్తారు. వీరికి ఎక్కువగా స్నేహితులు ఉంటారు. మంచి పని చేయాలనే ఆలోచన వీరిలో ఎప్పుడూ కూడా ఉంటుంది. ధనుసు రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారు ప్రజ్ఞావంతులు, శాంత స్వభావం కలవారుగా ఉంటారు, ధనవంతులుగా ఉంటారు. వీరి యొక్క జీవితం సాధారణ జీవితంతో మొదలవుతుంది. ఆ తర్వాత క్రమంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఒక్కొక్కసారి విపరీతంగాను మరొకసారి నెమ్మదిగాను మాట్లాడతారు. మొత్తం మీద మిత భాష అని వీరిని చూసి చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి భక్తి అధికంగా ఉంటుంది. దేవుడి పట్ల అచంచల విశ్వాసం ఉంటుంది. స్నేహితులు ఆపదలో ఉన్నారు అంటే ఆదుని ఆదుకునే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదా ధనుసు రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.